రాసినటువంటి ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 4 నుంచి మనము ధ్యానం చేసుకుందాం. 5వ వచనంలో నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృప సమాధానములు మీకు కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు నుండి మనకు కృపా సమాధానములు కలుగునుగాక. పరిశుద్ధాత్ముడు కృపా సమాధానములు కలగజేసేవాడు. ప్రతి ఒక్కరిలో కృపా సమాధానము కలగజేసేవాడు. హల్లెలూయా. ఈ యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి రాయుననేది వర్తమానము భూత భవిష్యత్ కాలములలో ఉన్నవా నుండి ఆయన సింహాసనమును ఎదుటనున్న 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనకు కలుగునుగాక. యోహానండి మరి యేసు ప్రభు వారికి హృదయానికి ఆనుకున్నటువంటి వాడుగా మనం చూస్తూ ఉన్నాం. దైవ సమీపంగా ఉన్నటువంటి వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు నిత్యము ఆయనకి ఆనుకుంటూ ఆయన ఎక్కువగా ప్రేమించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఎక్కువగా ఎవరు ప్రేమిస్తారు, ఎక్కువగా ఎవరు ఆరాధిస్తారు, ఆయన దర్శనమును మనం చూస్తాం. ఆయన పనిగా మనల్ని వాడుకుంటాడని కూడా మనము చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. 6వ వచనంలో మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. మన కొరకు మనం ప్రేమించి తన ప్రాణమును రక్తమును చిందించి కాపాడిన దేవునికి మహిమ కలుగును. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసెను. ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్, హల్లెలూయా. ప్రతి నేత్రమును ఆయనను చూస్తారు. ప్రతి ఒక్కరము కూడా పరలోక రాజ్యంలో మనం ఆయనను కనుగొంటామని ఖచ్చితంగా చెలవిస్తున్నారు. చూడండి, మరి మనము అనేకమైనటువంటి శోధనలో పడి దేవుడు మనకి ఏం చేస్తాడు అనేటువంటిది పక్కకు పెట్టి మీరు ఎప్పుడు కూడా ప్రభువునందు భయభక్తులు కలిగి ఉండండి, యథార్థంగా ఉండండి. ప్రభువు మిమ్మల్ని చేర్చుకుంటాడు, మిమ్మల్ని ఆయన చెంతకు చేర్చుకుని మీకు సహాయం చేస్తాడు, మీకు తోడుగా ఉంటాడు, మీకు అన్ని విధాలుగా ఆయన మనకు సహాయం చేస్తాడు. మీరు ఏదైనా కష్టంలో, శ్రమలో, బాధలో, రోగంతో, వేదనలో ఉన్నారో, తప్పిపోయి ఉన్నారో, అనేకమైనటువంటి అప్పులు, సమస్యల్లో కూడుకుపోయి, లేకపోతే ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, పనులు లేవు, దయ్యాలు, చీకటి శక్తులు, సమస్యలు అనేక వాటి మీద మీరు గిని ఉంటే ఒక ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, స్క్రీన్ మీద ఉంటుంది. తప్పనిసరి మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ఈ యొక్క మరి భూత కాల భవిష్యత్ కాలంలో ఉన్నవాని యొక్క దేవుని మహాశక్తి, కృపా సమాధానములకు అధిపతి అయిన దేవుని శక్తి మనకు తోడైనది. ఆయన మన కొరకు రక్తం చిందించాడు, ప్రాణం పెట్టాడు, అనే విధాలుగా కూడా మనల్ని కాపాడినటువంటి వాడు. ఆయన సంఘాల్లో మనం ఆరాధిస్తూ ప్రార్థిస్తున్నాం. ఆయన ఆనుకున్నాం కనుక ఆయన ఎప్పుడూ నిత్యం మనకు తోడుండి సహాయం చేస్తాడని ఖచ్చితంగా మీకు సెలవిస్తున్నాను. ఖచ్చితంగా మనకు సహకారుగా ఉండాలని మీరు ధైర్యం తెచ్చుకుని ఫోన్ చేయండి, ప్రార్థన ఖచ్చితంగా చేద్దాము. దేవుడు మీ పట్ల ఉండి కార్యస్తాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మరొకసారి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించి దీవించి ఆయన రాజ్యంలో చేర్చుకుని.